కీర్తనలు నూట ఏడవ అధ్యాయము యహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణము నుండి నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి నివాసపురమేదియు వారికి దొరకకపోయెను ఆకలిదప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను వారు కష్టకాలం మందు యుహోవాకు మొర్రపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక ఏలైనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరచియున్నాడు ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు దేవుని ఆజ్ఞలకు లోబడని మహోన్నతిని తీర్మానమును తృణీకీకరించువా దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతును ఇనుపకట్ల చేతును బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారములోను నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేసెను వారు కూలియుండగా సహాయుడు లేకపోయెను కష్టకాల ముందు వారు యహోవాకు మొర్రపెట్టిరి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక ఏలైనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టియున్నాడు ఇనుపగడియలను విరగగొట్టియున్నాడు బుద్ధిహీనులు తమ దుష్ప దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు భోజన పదార్థములన్నీ వారి ప్రాణమునకు అసహ్యమగును వారు మరణ ద్వారమును మరణ ద్వారములను సమీపించుదురు కష్టకాల వారు యహోవాకు మొరబెట్టరు ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసను ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించెను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక వారు కృతజ్ఞతార్పణలు చెల్లించుదురుగాక ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక ఓడలెక్కి సముద్ర ప్రయాణము చేయువారు మహాజలముల మీద సంచరించుచు వ్యాపారము చేయువారు యహోవా కార్యములను సముద్రములలో సముద్రములో ఆయన చేయు అద్భుతములను చూచిరి ఆయన సెలవీయగా తుఫాను పుట్టెను అది దాని తరంగములను పైకెత్తెను వారు ఆకాశము వరకు ఎక్కుచు అగాధము వరకు దిగుచు నుండిరి వారు ఆకాశము వరకు ఎక్కుచు అఘాధమునకు దిగుచూ నుండిరి శ్రమ చేత వారి ప్రాణము కరిగిపోయెను మత్తులైన వారి వలె వారు ముందుకు వెనుకకు దుర్లుచు ఇటు అటు తూలుచుండిరి వారు ఎటూ తోచక యుండిరి శ్రమకు తాళలేక వారు యుహోవాకు ముర్రపెట్టి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను ఆయన తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను అవి నిమ్మలమైనవని వారు సంతోషించిరి వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించను ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆచార్య కార్యములను బట్టి వారు ఎహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురుగాక జన సమాజంలో వారు ఆయనను ఘనపరచుదురుగాక పెద్దల సభలో ఆయనను కీర్తించుదురుగాక దేశ నివాసుల చెడుతనమును బట్టి ఆయన నదులను అడవిగాను నీటి బుగ్గలను ఎండిన నేలగాను సత్తువగల భూమిని చవిటి బెర్రగాను మార్చెను అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకొనున్నట్లును పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్యఫలం సమృద్ధి పొందినట్లును ఆయన ఆకలి కొనిన వారిని అచ్చట కాపురముంచెను మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి ఆయన వారి పశువులను తగ్గిపోనియలేదు వారు బా బాధ వలనను ఇబ్బందుల ఇబ్బంది వలనను దుఃఖము వలనను తగ్గిపోయినప్పుడు రాజులను క్షీణ తృణీకరించుచు త్రోవలేని ఎడారిలో వారిని తిరుగులాడజేయువాడు అట్టి దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తును వాని వంశమును మందవలే వృద్ధి చేసెను యదార్థవంతులు దాన్ని చూచి సంతోషించుదురుగాక మోసగాండ్రందరును మౌనముగా నుందురు బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును యహోవా కృపాతిశయములను జనులు గాడ్ యు